అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇదైతే దర్శనం అయిపోయిన తర్వాత ఏంటమ్మా నీ అరుణాచలం గోల అనుకుంటారా? ఒక రెండు ఉన్నాయండి, ఎందుకులే అన్నీ షేర్ చేసి ఈ రెండు పెండింగ్ పెట్టడం అని చెప్పేసి ఒక టూ డేస్ అయితే నేను పెట్టలేకపోయాను. ఈ రోజైతే షేర్ చేస్తున్నాను. దర్శనం అయిపోయిన వెంటనే కూడా ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాము అనుకునే టైంలో కొంచెం కాఫీ అది తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక దగ్గర అయితే ఆగామన్నమాట హోటల్లో. ఇక్కడ పర్లేదండి, ఫుడ్ అయితే అంత ఇబ్బందికరంగా అయితే లేదు. అంటే ఆంధ్ర వాళ్ళు కానీ వీళ్ళు ట్రై చేయొచ్చు అనిపించింది. కొన్ని కొన్ని స్టేట్స్లో అయితే మనం తినలేము, బట్ ఇక్కడ టిఫిన్స్ కానీ టీ కాఫీ కానీ పర్లేదు, బెటర్గానే ఉన్నాయి అనిపించింది. సో నెక్స్ట్ అయితే ఇంకా నాలాంటి వాళ్ళకి మార్నింగ్ లేవగానే, అంటే కొంచెం లేట్గా లేచినా అండ్ కొంచెం ఎర్లీగా లేచినా ఫస్ట్ గుర్తొచ్చేది ఇంట్లో పని అయిపోగానే కాఫీ కానీ టీ కానీ. సో అదొక యాక్టివ్నెస్ అనమాట. దానివల్ల ఏదో ఎనర్జీ వచ్చేస్తుందని కాదు కానీ అదొక పిచ్చి, అదొక అడిక్షన్ అంటారు కదా, అలా అండి. ఇంకా వెళ్తూ ఉంటే నేనే నా పక్కన ఉన్న వాళ్ళని కూడా టెంప్ట్ చేస్తాను అనమాట, మానేసిన వాళ్ళని కూడా. ఇంకా కొంతమంది తాగే వాళ్ళు ఉన్నారు, కొంతమంది తాగని వాళ్ళు ఉన్నారులేండి. సో అందరం తలా కొంచెం టీ ఆర్ కాఫీ తాగేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. ఫుల్ వీడియో అయితే టైటిల్ కింద ఉంది. మీలో ఎంతమంది టీ కాఫీ లవర్స్ ఉన్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.